Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు దేశంలోని కైసరియా అనే పట్టణంలో హేరోదు కట్టిన ఒక నీటి వంతెన ఇప్పటికీ ఉంది. అది 2000 సంవత్సరాల క్రితం నుండి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఈ వీడియోలో ఆ వంతెనను చూస్తూ దాని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం కైసరియా పట్టణంలో ఉన్న ఆ వంతెన వద్దకు వచ్చాం. ఈ వంతెన ప్రక్కనే సముద్రం కనబడుతోంది కదా. ఆ సముద్రపు నీళ్లు బ్లూ కలర్లో ఉండి ఈ సముద్రం చాలా అందంగా ఉంది కదా. ఇది మధ్యధారా సముద్రం. ఈ వంతెన ఎక్కడి నుండి ఇక్కడి వరకు నిర్మించబడింది, ఈ వంతెనను ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ కనిపించే ఈ వంతెనను ఆక్వాడక్ట్ అని పిలుస్తారు. ఇది యేసుక్రీస్తు ప్రభువారు పుట్టకముందే 20 సంవత్సరాల క్రితం ఆనాటి హేరోదు రాజు నిర్మించిన నీటి వంతెన. ఆక్వా అంటే నీరు, డక్ట్ అంటే వంతెన అని అర్థం. మీరు చూస్తున్న ఈ వంతెన ఈ సముద్రం ప్రక్కనే కొన్ని కిలోమీటర్ల దూరం నుండి నిర్మించబడిన రాతి వంతెన. ఇది సాధారణ నిర్మాణం కాదు. ఇది 2000 సంవత్సరాల క్రితం హేరోదు రాజు నిర్మించిన సిజేరియా ఆక్వాడక్ట్. ఈ వంతెన 2000 సంవత్సరాల క్రితం నుండి ఇప్పటి వరకు ఉండడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇది ఆనాటి రోమన్ ఇంజనీరింగ్ అద్భుతం. ఇది ఒక చారిత్రాత్మక రహస్యం. ఈ వంతెన గురించి తెలుసుకోవడానికి చాలా ఆశ్చర్యకరమైన, ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు చదువుతున్నప్పుడు కైసరియా అనే పట్టణం ఒకటి ఉందని మనకు తెలుస్తుంది. ఈ కైసరియా అనే పట్టణాన్ని హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టకముందే నిర్మించాడు. అప్పట్లో ఇశ్రాయేలు దేశం రోమా చక్రవర్తి సీజర్ అగస్టస్ పరిపాలనలో ఉండేది. బైబిల్లో ఇతని పేరుని కైసరు ఔగుస్తు అని వ్రాయబడి ఉంది. హేరోదు రాజు సీజర్ అగస్టస్ను మెప్పించడానికి ఈ పట్టణాన్ని నిర్మించి ఈ పట్టణానికి కైసరు పేరునే కైసరియా అని పెట్టాడు. 1వ శతాబ్దంలో ఇక్కడ రోమన్ సైనిక దళాలు నివసించేవారు.